మనసున ఉన్నది చెప్పేది కాదని ఒక పాట ఉంది కదా, ఇప్పుడు ఓ హీరోయిన్ పరిస్థితి అలాగే ఉంది. తన జీవితంలో ఎంతో ముఖ్యమైన వ్యక్తి గురించి చెప్పి చెప్పకుండానే హింట్స్ ఇస్తూ తెగ మురిసిపోతోంది. National crush Rashmika Mandanna pan India star heroine గా దూసుకుపోతుంది. యానిమల్ సినిమా తర్వాత బాలీవుడ్ లో కూడా రష్మిక వరుసగా ఆఫర్లు దక్కించుకుంటోంది. ప్రస్తుతానికి సౌత్ లో వరుసగా పెద్ద సినిమాల్లో చేస్తున్న రష్మిక ముందు ముందు భారీ చిత్రాల్లో నటించేందుకు రెడీ అవుతోంది. అయితే తాజాగా ఒక బాలీవుడ్ మీడియా సంస్థకు ఇచ్చిన ఇంటర్వ్యూలో Rashmika Mandanna మాట్లాడుతూ తనకు Vijay Devarakonda తో ఉన్న సాన్నిహిత్యం, స్నేహం గురించి చెప్తూ తెగ ఎమోషనల్ అయిపోయింది. విజయ్ నేను కెరీర్లో కలిసి ఎదుగుతున్నాం. నేను చేసే ప్రతి పనిలో కూడా విజయ్ సపోర్ట్ ఉంటుంది. నేను చేసే ప్రతి పనికి విజయ్ సలహాలు తీసుకుంటూ ఉంటాను. ఏది మంచి ఏది చెడు అనే విషయాల్లో విజయ్కి క్లారిటీ ఉంటుంది. అందుకే నాకు ప్రతి విషయంలో కూడా విజయ్ సపోర్ట్ ఉంటుంది. నా వ్యక్తిగత జీవితంలో కూడా విజయ్ సపోర్ట్ చాలా ఎక్కువ. అందరికంటే కూడా ఎక్కువగా నా నిర్ణయాలను సమర్థిస్తూ నాకు మద్దతుగా విజయ్ నిలుస్తాడు. అందుకే నాకు విజయ్ అంటే గౌరవం. విజయ్తో నేను చాలా ఫ్రీగా ఉండగలుగుతాను అంటూ రష్మిక చెప్పుకొచ్చింది. రష్మిక ఓవైపు ఇద్దరం మంచి స్నేహితులం అంటూనే మరోవైపు విజయ్ అంటే నాకు చాలా స్పెషల్ అంటూ చెప్పడం అందరినీ అయోమయానికి గురిచేస్తోంది. ఈ రిలేషన్ అర్థమేంటి అంటూ కొందరు నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. ఇక రష్మిక ప్రస్తుతం పుష్ప టూతో బిజీగా ఉంది. విజయ్ కూడా ఫ్యామిలీ స్టార్ని దసరాకి తీసుకొచ్చే పనిలో ఉన్నాడు. ఈ రెండు ప్రాజెక్ట్స్ ఒకేసారి పూర్తవుతాయి కాబట్టి ఈ ఇయర్ ఎండింగ్లో అయినా ఈ జంట నుంచి గుడ్ న్యూస్ బయటికి వస్తుందేమో చూడాలి మరి.